Welcome to మన Ratnam competitive channel. Friends, చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా మీరు అన్ని విషయాలని పూర్తిగా తెలుసుకోండి. ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో, సో ఎస్పెషల్లీ తెలుగు రెండు రాష్ట్రాల్లో నిరుద్యోగ యువత యువకులు మీరు వాస్తవ విషయాలు తెలుసుకోకుండా, లేదు కోచింగ్ల చుట్టూ అని వేలకు వేలు లక్షల పైగా మీరు ఖర్చు పెడుతున్నారంటే అది మీరు ఒకసారి ఆలోచన చెయ్యండి. జాబ్ క్యాలెండర్ అన్నారు, కానీ జాబ్ క్యాలెండర్ ఇంతవరకు కూడా అసలు దాని గురించి ఎందుకు ప్రకటించట్లేదు? రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ దృష్ట్యా నిరుద్యోగ యువతి యువకులు గత ప్రభుత్వాన్ని మాని సో ప్రభుత్వాన్ని ప్రస్తుతం కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడానికి కూడా గల కారణం ఎస్పెషల్లీ తెలంగాణలో కూడా మీరు ఆలోచన చేయండి. తెలంగాణలో కూడా జాబ్ క్యాలెండర్ అక్కడ వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పక్కన పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టారు. సో యాజ్ it ఈజ్గా ఇక్కడ ఏపీలో కూడా దాదాపుగా మనకి ప్రతి శాఖలో అన్ని రకాల ఉద్యోగాలు ఇంటర్మీడియట్, డిగ్రీ క్వాలిఫికేషన్స్తో నంబర్ ఆఫ్ ఉద్యోగాలు అయితే కనుక ఉన్నాయి. ఇది ప్రభుత్వం యొక్క వివరణ, ప్రభుత్వ లెక్కలు, నా లెక్కలు కాదు. ఇది వచ్చిన మొదలు ఇంచుమించుగా ఎంతకాలం అయిపోయింది? సంవత్సరం పైనే దాదాపుగా మనకి ఇక్కడ 13 నెలలుగా వస్తుంది. మరి 13 నెలలుగా వస్తున్నా కానీ ప్రభుత్వము జాబ్ క్యాలెండర్ ఇదిగో, జాబ్ క్యాలెండర్ ఇదిగో అని. మరి రెండవది నిరుద్యోగ భృతి. చాలామందికి ఈ విషయాలు తెలియదు. దయచేసి మిత్రులారా, మీకు ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కరూ వాస్తవ పరిస్థితులు అర్థం చేసుకుంటారు. నోటిఫికేషన్స్ విడుదల అవుతున్నాయి, అవ్వట్లేదని చెప్పట్లేదు, అదేనా వస్తున్నాయి, కొద్ది కొద్దిగా చిన్న చిన్నగా అన్నీ వస్తున్నాయి. కాబట్టి చదివే వాళ్ళు, సిన్సియర్గా చదివే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు దయచేసి ప్రతి ఒక్కరు సిన్సియర్గా మీరు చదవండి, ఎవరు టెన్షన్ పడకండి దయచేసి, ఓకేనా? మీరు టెన్షన్ పడి చదవకుండా ఉంటే లాస్ అయిపోయేది, నష్టపోయేది మనమే. నేను చాలామంది ఇక్కడ అభ్యర్థుల్ని గమనిస్తున్నా, చాలామందిని చూస్తున్నా, వాళ్ళ యాటిట్యూడ్గానే అన్ని విషయాల్ని అబ్జర్వ్ చేస్తున్నా. నేను ప్రతి ఒక్కరిని అబ్జర్వ్ చేస్తున్నానండి. తెలుసుకోండి మిత్రులారా, నేను ఎప్పుడు మీ మంచి కోసం మీ శ్రేయభిలాషిగా చెప్తా ఉన్నా. ఇప్పటికైనా వాస్తవాలని మీరు అర్థం చేసుకోండి.
ఎందుకంటే మనకి ఇక్కడ నిరుద్యోగ భృతి, జాబ్ క్యాలెండర్, నిరుద్యోగ భృతి అన్నారు. ఎప్పుడు? ఈ 2025 చివరి నాటికి, ఈ సంవత్సరం చివరి నాటికి, ఇప్పుడు నిరుద్యోగ భృతి ఇవ్వాలి అంటే 100 కండిషన్స్ వస్తాయి, మీరు చూసుకోండి, 100 కండిషన్స్. ఇందులో రాష్ట్రంలో నిరుద్యోగులు so 10th, intermediate, degree, BTech, so BEd, MEd, so ఇలా రకరకాల క్వాలిఫికేషన్ చేసేసినటువంటి అభ్యర్థులు రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు? సో రీసెంట్గా ఒక మంత్రి గారు కూడా మాట్లాడుతూ, ప్రజాప్రతినిధి ఏమన్నారు, డిగ్రీ అయిపోయిన 2 సంవత్సరాలకి నిరుద్యోగ భృతి అనేది సో ఒక అర్హతగా కూడా నిర్ణయించబోతున్నాం, ఇస్తామని. ఇది ఒకటి ఆలోచన చేయండి. పైగా దానికి ఏది కూడా 35 సంవత్సరాల నిరుద్యోగులు ఉద్యోగాలు రాక 44, 45, 47, 48 ఉండిపోతే, ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే నిరుద్యోగ భృతి ఇవ్వాలనుకుంటున్నారు. నిరుద్యోగ భృతి రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎన్ని లక్షల మంది ఉంటారు, ఎంతమందికి వస్తుంది? అలాగే మీకు ఇంకొక విషయం అండి, ప్రతి మహిళకు 18 నుంచి 60 సంవత్సరాలు అన్నారా? 18 నుంచి 60 సంవత్సరాలు ప్రతి మహిళకు 1500 రూపాయలు వస్తుంది అన్నారు. 60 సంవత్సరాలు దాటిపోతే ఆటోమేటిక్ ఏమవుతుంది? 4000 రూపాయలు పెన్షన్ కదా. ఇది అంటే ఇప్పుడు ప్రస్తుతం మీరు ఆలోచన చేయండి, ఇక్కడ ఉచిత బస్సు ప్రయాణానికి కానీ, ప్రతి మహిళకు 1500 కానీ, నిరుద్యోగ భృతి 3000 కానీ, వీటన్నిటికి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఆ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, ఇవన్నీ మీరు ఆలోచన చేయాలి. అలాగే టీచర్లు చూడండి, గత 2-3 నెలల నుంచి వాళ్ళకి ఐడీలు ఇవ్వలేదని దాదాపుగా సుమారుగా 67,000 మందికి పైగా వాళ్ళకి జీతాలు పడలేదండి, జీతాలు పడలే. సో ఒకవైపునేమో నిరుద్యోగుల బాధ, ఇక్కడ ప్రభుత్వము దీనికి మరి ఏ విధమైనటువంటి నిరుద్యోగులకి జాబ్ క్యాలెండర్ ఇస్తే సరిపోద్దండి. జాబ్ క్యాలెండర్ ఇచ్చే వయోపరిమితి పెంచితే, జాబ్ క్యాలెండర్ ఇచ్చే వయోపరిమితి పెంచితే అభ్యర్థులు నిజంగా శాంతిస్తారు. లేకపోతే కనుక ఇప్పుడు సో వివిధ వర్గాలలో వస్తున్నటువంటి ఆయా వ్యతిరేకత మామూలుగా కాదు, చాలా వ్యతిరేకత అనేది ఆల్రెడీ ప్రభుత్వానికి తెలియకుండా ఏమి ఉండదు, అదేనా? సో దయచేసి ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని కూడా తెలుసుకోండి.
ఇక కానిస్టేబుల్ ఫలితాలు ఏమని అంటే, నేను కానిస్టేబుల్ ఫలితాలకు సంబంధించి హోంగార్డుల కేసు ఈరోజు ఫైనల్ అండి. చాలామంది అభ్యర్థులకి ఈ విషయాలు తెలియదు. కానిస్టేబుల్ ఫలితాలు ఎందుకు లేట్ అవుతున్నాయి నేను గతంలో కూడా ఆల్రెడీ చెప్పాను, అదేందా? సో గతంలో కూడా చెప్పాను, చూసుకోండి, చాలామంది తెలుసుకోండి. సో ఈరోజు హోంగార్డుల యొక్క కేసు ఫైనల్, ఈరోజు హీరింగ్ ఫైనల్ అయిపోతుంది. సో ఈరోజు అంతా క్లియర్ అయిపోతే ఈరోజు సాయంత్రానికల్లా అవి ఇవి అన్నీ కలిపి షార్ట్ లిస్ట్ చేసి రేపు ఫలితాలు వస్తాయి. యాక్చువల్ ఫలితాలు నిన్న రావాలి, మళ్ళీ ఈ రోజు అన్నారు, ఈ రోజు నుంచి కాస్త ఏమైంది రేపు అయింది. ఇది నేను నిన్న నాకు ఫోన్ చేసి ప్రతి ఒక్కరికి కూడా చెప్పా కానిస్టేబుల్ ఫలితాలకు సంబంధించి. అలాగే కానిస్టేబుల్ ఫలితాలకు సంబంధించి వాటిలో కూడా ఎన్ని మార్కులు అన్నది కూడా నేను నెక్స్ట్ వీడియో ఒకటి చేస్తానండి ఈరోజు. దాంట్లో చాలా స్పష్టంగా తెలుస్తుంది అందరికీ. లిస్ట్ పెడతారు, షార్ట్ లిస్ట్ పెడతారు, merit list, merit cum short list అనేది చేస్తున్నారు, పెడతారు. మీకు ఎన్ని మార్కులకు వస్తాయి ఏంటి అన్నది కూడా నేను మీకు చాలా స్పష్టంగా చెప్తా. దయచేసి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా మీరు తెలుసుకోండి మిత్రులారా, ఓకేనండి.